నరసరావుపేటలో పొట్టి శ్రీరాములు గారి జయంతిలో పాల్గొన్న టీడీపీ కూటమి నేతలు. నరసరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం కార్యాలయంలో పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నరసరావుపేట నియోజకవర్గం యువ నాయకులు డాక్టర్ చదలవాడ ఆదిత్య, పార్టీ సీనియర్ నాయకులు కొల్లి బ్రహ్మయ్య, ఆర్యవైశ్య ప్రముఖులు, టీడీపీ కూటమి నేతలు పాల్గొని పొట్టి శ్రీరాములు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. నేతలు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలుగువారి కోసం ఒక రాష్ట్రాన్ని సాధించి పెట్టిన ఆ మహనీయుని త్యాగ చరితను మనం మననం చేసుకున్నారు.
జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి అరుణ్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరుణ్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరుణ్ బాబు గారి నాయకత్వం.
జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ కొంజేటి
ఉంటున్నారు వి షేప్లో.
పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమర్జీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ కోడెల గారు, జోహార్ కోడెల గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి అరుణ్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరుణ్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరుణ్ బాబు గారి నాయకత్వం.